సినిమా పరిశ్రమలో ఒక్కో కథానాయకునిది ఒక్కో తరహా ప్రయాణం. వారి వారి పాత్రల్లో ఒదిగిపోయేందుకు వారు ఎంతగానో కృషి చేశారు. అందుకే ఒక పాత్ర పేరు చెప్పగానే మనకో కథానాయకుడు గుర్తుకొస్తాడు. కత్తి యుద్ధమని పూర్తిగా చెప్పకుండానే మనకు టక్కును గుర్తొచ్చే పేరు కాంతారావు. జానపద చిత్రాలతో సామాన్య మానవుని ఊహలకు వెండితెర రూపమిచ్చిన సహజ నటుడైన నేడు ఆ వెండితెర రాకుమారుని జయంతి. జానపద చిత్రాల కథానాయకునిగా ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన కాంతారావు అసలు పేరు Tadepalli Lakshmi Kantha Rao. 1923 నవంబర్ 16న నల్గొండ జిల్లా గుడిబండలో జన్మించారు. బాల్యం నుంచే ఆయనకు నాటకాలంటే మక్కువ.